హాయ్ అండి, వీకెండ్ వస్తే చాలు ఎటన్నా వెళ్ళాల్సిందే. ఫైనల్లీ చాలా రోజుల తర్వాత మా హస్బెండ్ అయితే అడుగుతున్నా, erragaddamarket వెళ్దాం, ఎప్పుడు చూడలేదని. ఫైనల్లీ తీసుకెళ్ళాడు. నిజంగా చూస్తే మాత్రం షాక్, ఎందుకంటే A to Z మనకు ఇక్కడ దొరకనివంటూ ఏముండయండి, అన్నీ దొరుకుతాయి A to Z. నాకు అర్థం కాదు ఇది ఎర్రగడ్డ మార్కెటా లేకపోతే ఏమంటారు చోర్ బజారా అని అర్థం కాదు. ఎందుకంటే సెకండ్ హ్యాండ్లో అన్నీ వాడేసినవి పడేసి బయట పడేసినవి ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా అమ్ముతుర్రు. అండ్ నేను చెప్తున్నా చీప్ అండ్ బెస్ట్ అండి, చాలా అంటే చాలా చౌక, తక్కువ రేట్కే అమ్ముతుర్రు. అండ్ అన్నీ సెకండ్ హ్యాండ్కే ఉంటాయని అనుకోకండి, ఫస్ట్ హ్యాండ్ ఉన్నాయి. అండ్ మనకి ప్రైస్ కూడా మనకి బార్గింగ్ చేయడం వస్తే పక్కా చాలా తక్కువ రేట్కి దొరుకుతాయి అన్నమాట. దీన్ని erragaddamarket అనే కాకుండా Sunday Market అని కూడా పిలుస్తారు. మనకి ఇక్కడ A to Z దొరుకుతాయని చెప్పాను కదా. అండ్ మెన్స్ వేర్ కావచ్చు, కిడ్స్ వేర్ కావచ్చు, అన్ని డ్రెస్సెస్ అయితే మనకి ఇక్కడ దొరుకుతాయి. చూడండి ఇక్కడ చాలా వరకు అండ్ ఈ లైన్లో మొత్తం మెన్స్ వేరే ఉన్నాయి చూడండి. అండ్ అది కూడా ప్రైస్ ఎక్కడ నుంచి అంటే 100 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే మనకి 100 రూపీస్లో ఎంత బాగున్నాయి డ్రెస్సెస్ తెలుసా. మెన్స్ వేర్ అయితే సూపర్ ఉన్నాయండి. ఒక్కొక్క షర్ట్ కానీ టీ షర్ట్స్ కానీ 100 to 200 మధ్యలోనే ఉన్నాయి. 200 రూపీస్కి క్వాలిటీ కూడా బాగుంది. మనం చూసి క్వాలిటీ చూసి తీసుకోవాలి, ప్రైస్ పక్కకు పెడితే మనం క్వాలిటీ చూసి తీసుకోవాలి. మనం చూసి తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇవన్నీ men's wear, kids wear and women's wear ఉన్నాయి చూడండి. అండ్ ఇక్కడ ఎర్రగడ్డ విషయానికి వస్తే ఏంటంటే మనకి 60 రూపీస్ బజార్ అండ్ 30 రూపీస్ బజార్ కూడా ఉంది. అండ్ 60 రూపీస్ అంటే ఆ షాప్లో మొత్తం 60 రూపీసే ఉంటాయి. అండ్ ఇంకొకటి 30 రూపీస్ కొంచెం ముందు వెళ్తే మనకి 30 రూపీస్ కూడా ఉంటాయి. 60 రూపీస్ బజార్లో ఉండే ఐటమ్స్ కూడా మనకి 30 రూపీస్ బజార్లో కూడా ఉన్నాయి. మాకు తెలియక ఏంటంటే 60 రూపీస్ బజార్లో ఆల్రెడీ అన్నీ తీసేసుకున్నాం. తీరా పోయేసరికి అవన్నీ 30 రూపీస్కి ఉన్నాయి ఆ షాప్లో. నిజంగా అది 30 రూపీస్ బజార్కి వెళ్తే మాత్రం చాలా అంటే చాలా యూస్ఫుల్ అయ్యే ఐటమ్స్ అయితే ఉన్నాయి. కొంచెం ముందుకెళ్తే డీమార్ట్ ఉంటుంది మనకి. డీమార్ట్ నుంచి స్ట్రైట్ కొంచెం ముందుకెళ్తే మనకి ఆ షాప్ అనేది కనబడుతుంది. ఇక్కడ ఈ ప్లాజోస్ వచ్చేసి ఈచ్ వన్ 100 రూపీస్ అన్నమాట. అండ్ ఇక్కడ మనకి చెప్పల్స్ కానీ మనం బయట ఆన్లైన్లో కానీ షాప్లో కొంటే ఒక్కొక్కటి మనకి 200 300 అట్లా ఉంటుంది కదా. మేమైతే ఒక షూస్ అడిగినాం, అది ఆయన ఎంత 200 అన్నాడు, 100 రూపీస్కి ఇచ్చాడన్నమాట. ఇంత తక్కువ ఉంది. బార్గింగ్ చేసేటోళ్ళు వెళ్తే ఇంకా చాలా అంటే చాలా ఐటమ్స్ తీసుకోవచ్చు. అండ్ మనం కొత్తగా ఇంటికి కావాల్సిన అన్ని ఐటమ్స్ తీసుకోవడానికి Erragadda is the most యూజ్ఫుల్ అని చెప్పచ్చు, ఎందుకంటే అన్నీ చౌకగా దొరుకుతాయి. అండ్ ఇది చూసారా మీరు, అన్నీ సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ అన్నమాట. మనకి ఇక్కడ దొరకని అంటూ ఏం లేవు, అవన్నీ వాడినవి అన్నమాట. ఇక్కడ చూడండి రకరకాల మ్యాట్స్ అయితే ఉన్నాయి. మ్యాట్స్ అనే కాదు, అండ్ ఇక్కడ ఇవి వచ్చేసి చెప్పుల స్టాండ్స్ అన్నమాట. అండ్ మనకి కిచెన్ ఐటమ్స్. ఇక్కడ చెప్పల్స్ చూసారా, మేము ఇక్కడనే చెప్పల్స్ అడిగాము. ఎంత బాగున్నాయి కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉన్నాయి. అండ్ తక్కువ ప్రైస్కి మనకి ఒక్కొక్క చెప్పలు ఒక్కొక్క మోడల్ ఉన్నాయి. అండ్ ఈ చెప్పల షాప్ పక్కకి మనకి బెడ్స్ ఉన్నాయి. అక్కడ పక్కకి బెడ్స్ ఉన్నాయి కదా, అవైతే 500 రూపీస్ 1000 రూపీస్కే అని అంటున్నారు. ఇది వచ్చేసి మన కిచెన్ ఐటమ్స్ ఉన్నాయి. అండ్ గొడుగులు ఇక్కడ అంబ్రెల్లా వచ్చేసి 100 రూపీస్కి ఒకటండి. మొన్న మేము షాప్లో కొనుక్కున్నాం. అండ్ డీమార్ట్లో చూస్తే 400 600 అట్లా ఉన్నాయి. షాప్లో 200 చేంజ్ చెప్పాడు, కానీ ఇక్కడ 100 రూపీస్కి ఒకటి ఇచ్చారు. అండ్ ఈ ఫ్లవర్స్ చూసారా ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయో, 50 రూపీస్కి ఒక్కొక్కటి ఇచ్చారు. చాలా అంటే చాలా బాగున్నాయి. మనకి దొరకనివంటూ ఏమున్నాయి, ఒక్కొక్కటి తక్కువ రేట్లో మనకి ఎర్రగడ్డ బజార్లో దొరుకుతాయి. పక్కా ట్రై చేయండి, పక్కా వెళ్ళండి. ఇక్కడ చూడండి కిచెన్ ఐటమ్స్కి కావాల్సినవి అన్నీ ఉన్నాయి మనకి. అండ్ ఇవి షర్ట్స్, టీ షర్ట్స్ అండ్ న్యాచురల్గా ఫ్లవర్స్ ఇవి కూడా అమ్ముతుండ్రు మనకి. అండ్ ఇది వచ్చేసి 60 రూపీస్ బజార్ అన్నమాట. మేము ఇక్కడనే తీసుకున్నాం. ఇక్కడ కాకుండా ఇంకొంచెం ముందుకెళ్తే మనకి 30 రూపీస్ బజార్ ఉంటుంది. అక్కడ చాలా తక్కువ ప్రైస్కి వచ్చింది. 30 రూపీస్లో అన్ని ఐటమ్స్ వచ్చాయన్నమాట. అండ్ నాకు ఈ ఐడీస్లో వినాయకుని ఐడల్ ఉంది, ఎంత క్యూట్ ఉంది చూడండి, ఎంత బాగుంది కదా. నా వినాయకుని కోసమే తీశాను. ఇక్కడ ఒక డ్రెస్ అడిగాం కానీ 250నో 300 చెప్పిండు. అంత కాస్ట్ పెట్టచ్చో లేదో అని కొనలేదు. అండ్ అక్కడ డ్రెస్సెస్ కనబడ్డాయి కదా, ఆ డ్రెస్సెస్ అన్నీ 150 రూపీస్ అన్నమాట. ఈ టైట్స్ కూడా అన్నీ సెకండ్ హ్యాండ్ కొనుక్కొచ్చినాయి. అండ్ ఇక్కడ చూసారా మొబైల్స్, ఇయర్ బడ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట, second hand mobiles. And mobiles విషయానికి వస్తే ఒక్కో మొబైల్ మనకి ఐఫోన్ లాంటివి కూడా 3000 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయినాయండి. ఇంకా బార్గింగ్ చేస్తే 2000 కూడా ఇస్తానన్నాడు. అండ్ ఒకటి చెప్తానండి, మొబైల్స్ కానీ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ఒకటికి 2-3 సార్లు ఆలోచించి తీసుకోవాలి. అండ్ చూడండి ఇవన్నీ సెకండ్ హ్యాండ్వే మనకి, అందుకే తక్కువ కాస్ట్కి మనకి దొరుకుతాయి. ఏవి తీసుకున్నా మనం చూసి మనకి ఇంట్లోకి చాలా అవసరమయ్యేటివి ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ మనం కొనుక్కోవచ్చు అన్నమాట. ఇవన్నీ సెకండ్ హ్యాండ్యే. అండ్ ఇక్కడ చార్జర్స్ అన్నమాట, ఒక్కటా రెండా నెంబర్ ఆఫ్ చార్జర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. మనకు కావాల్సిన చార్జర్స్ ఒక్కటి కాదు, ఏ ఫోన్ కన్నా సూపర్ చార్జ్ కానీ అన్ని చార్జర్స్ అయితే ఉన్నాయి విత్ తక్కువ కాస్ట్. అండ్ ల్యాప్టాప్ చూడండి, ల్యాప్టాప్లు కూడా ఇక్కడ అమ్ముతుర్రు.
ల్యాప్టాప్లు ఒక్కటే కాదండి, ఫోన్స్, ల్యాప్టాప్స్, ఇక్కడ కంచులు, ఇక్కడ అయితే నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి. చిల్లర చిల్లర పడేసి ఉన్నాయి అన్నీ. నిజంగా మనం పేషెన్స్తోని ఎత్తుక్కుంటే మనకు అన్ని ఐటమ్స్ అనేవి ఈ బజార్లో అయితే దొరుకుతాయి అన్నమాట. చూడండి, ఒక్కటా రెండా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. అలాగని మొత్తం సెకండ్ హ్యాండే కాదు, కొన్ని కొన్ని ఫస్ట్ హ్యాండ్ షాప్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, మనకి మిక్సీ మూతలు, మిక్సీలకు చిన్న చిన్న ఐటమ్స్ అనేవి ఖరాబ్ అవుతూ ఉంటాయి కదా, పోతూ ఉంటాయి కదా, అవి ఇక్కడ మనం తీసుకోవచ్చు. క్లీన్ చేసేవి చూడండి అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూసారా, మనకి లైట్స్, బెడ్షీట్స్, కవర్స్. ఇప్పుడు వర్షాకాలంలో ఖచ్చితంగా మనకి కవర్స్ మెయిన్ థింగ్ కదా. మనకి ఎండాకాలంలో అయినా వర్షాకాలంలోన ఎండ కొట్టకుండా కప్పుకోవడానికి. ఇక్కడ చూడండి పారలు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఫైనల్లీ అమ్మో ఆ మార్కెట్ మొత్తం తిరిగి తిరిగి అక్కడనే మార్కెట్లో మనకి ఈ పార్క్ అయితే ఉంది. తిరిగి తిరిగి ఇక పార్కులోకి అయితే వచ్చేసాను అన్నమాట. నిజంగా నేచర్ చాలా బాగుంది. అండ్ మొత్తం జనాలలో ఒకటేసారి ఈ పార్కులోకి వచ్చేసరికి మొత్తం పీస్ఫుల్గా ఉన్నదన్నమాట. అండ్ అప్పుడే వర్షం వచ్చింది. వర్షంలో ఏం షాపింగ్ చేస్తాంలే అని అక్కడికి వచ్చేసాం. ఇదండి మనకు కావాల్సింది 30 రూపీస్ బజార్ అన్నమాట. అన్నీ 30 రూపీసే. చూడండి ఎంత మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. లాస్ట్గా ఇక్కడ దేవునికి చెంబు పెడతారా, అది 30 రూపీస్ అండి. అని అయితే షాక్. అది మన బయట కొంటే ఖచ్చితంగా 100 రూపీస్ అట్లా ఉంటుంది కదా, 30 రూపీస్కి ఇచ్చిర్రు. మనం చూసి తీసుకోవాలి, ఏది 30 రూపీస్కి వర్తా లేదా కాదా అనేది చూసి తీసుకుంటే మనకి చాలా యూస్ఫుల్ అయ్యే థింగ్స్ అయితే ఉన్నాయి 30 రూపీస్ బజార్లో. ఇది మొత్తం వచ్చేసి 30 రూపీస్ బజార్ అన్నమాట. మన డీమార్ట్ నుంచి కొంచెం స్ట్రేట్గా పోతే మనకి దొరుకుతుంది అన్నమాట. ఇవన్నీ చూడండి 100 రూపీస్, 150 అండ్ 50 రూపీస్ కూడా మనకి 50 రూపీస్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.